అనంతపురం జిల్లాలోని సంక్షేమ వసతి గృహాల్లో ఉన్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలని AISF రాష్ట్ర అధ్యక్షులు జాన్సన్ బాబు డిమాండ్ చేశారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో AISF జిల్లా మహాసభలను నిర్వహించారు. తొలుత కళాశాల విద్యార్థులతో పట్టణంలో ప్రదర్శన నిర్వహించారు. సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి గోపాల్ ఆధ్వర్యంలో బహిరంగ సభ కూడా నిర్వహించారు. రాష్ట్ర అధ్యక్షులు జాన్సన్ బాబు మాట్లాడుతూ జిల్లాలోని సెంట్రల్ యూనివర్సిటీ నిధులు ఇవ్వాలని, అధ్యాపకుల పోస్టులను వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని కూడా వారు డిమాండ్ చేశారు. రాష్ట్ర కార్యదర్శి శివారెడ్డి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యను పూర్తిగా ప్రైవేటీకరణ, కాషాయీకరణ చేయాలని చూస్తున్నాయని వారు ధ్వజమెత్తారు. జిల్లా ఉపాధ్యక్షుడు హనుమంతు మాట్లాడుతూ వసతి గృహాల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాల్సిందేనంటూ వారు ఈ సందర్భంగా సమావేశం అందరి తరపున డిమాండ్ చేశారు.
నిలిచిపోతున్నాయి. మరి ఇంతగా జరుగుతా ఉంటే విద్యార్థుల పక్షాన నేనున్నాను, పాదయాత్ర చేస్తున్నాను. యువగళంలో అనేక నారా లోకేష్ హామీలు ఇచ్చాడు. మరి 3 నెలలు అవుతా ఉంది అని చెప్పేసి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని అడుగుతున్నాం. కానీ విద్యార్థులు మాత్రం ఏమి ఇవ్వడు. వాళ్ళకు అనుకూలంగా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు జరిగింది. సందర్భంగా దేశంలో ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా విధానాన్ని పూర్తిగా ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ, కాషాయీకరణ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా నూతన జాతీయ విద్యా విధానం తీసుకురావడం ద్వారా ఈ దేశంలో ముఖ్యంగా ఇప్పుడున్న ప్రభుత్వ పాఠశాలలు ముఖ్యంగా 29 లక్షల ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలలు మూసివేయడానికి రంగం సిద్ధం చేశాడు. ఇదే కాకుండా రాష్ట్ర దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ విశ్వవిద్యాలయాల గతంలో 2 యూనివర్సిటీలు ప్రభుత్వం ఉంటే ఒకటి డీమ్డ్ యూనివర్సిటీ అది. కానీ ఈరోజు ఈక్వల్ గా ప్రభుత్వ విశ్వవిద్యాలయాలతో పాటు ప్రైవేటు డీమ్డ్ యూనివర్సిటీలకు అనుమతులు ఇస్తూ ఈరోజు విద్యా విధానాన్ని పూర్తిగా కూడా కార్పొరేట్లు కొమ్ముగాసే పరిస్థితి తీసుకొస్తున్నాడు. అంతేకాదు మిత్రులారా, ఈరోజు మెడికల్లో మనం చూసాం, నీటికి విద్యార్థులు లక్షలాది రూపాయల ఫీజులు చెల్లించి సంవత్సరాల తరబడి విద్యార్థులు కోచింగ్ తీసుకుంటే ఈ రోజు దేశవ్యాప్తంగా నీటి పరీక్ష ఒకే సెంటర్లో అక్కడ ఉన్నటువంటి మాస్ కాపీయింగ్ జరిగిన తర్వాత వాళ్ళందరికీ కూడా ఈరోజు 720 మార్కులు వచ్చి ఈ రోజు పూర్తిగా కూడా మెడికల్ అంతా కూడా ఈ రోజు మాఫియా రంగంగా తయారు చేస్తారు. కానీ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు మెడికల్ సీటు కావాలంటే 700కి 620 మార్కులు వస్తున్నాయని చెప్పేసి ఇప్పుడున్న ప్రభుత్వం చెప్తుంది. నూతనంగా 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వస్తే మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి ప్రభుత్వం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో చేయాలని చెప్పేసి ఒక కుట్ర పొందుతుంది. తక్షణమే మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అదే పద్ధతిలో విద్యార్థులకు రావాల్సినటువంటి గతంలో అమ్మఒడి అని చెప్పారు, విద్యా దీవెన అన్నారు, వసతి దీవెన అన్నారు. ఇవి గత 3 సంవత్సరాల నుంచి ఏ ఒక్క విద్యార్థి కూడా పూర్తి స్థాయిలో లేదు. తక్షణమే బకాయిలు విడుదల చేయాలా. విద్యా సంవత్సరం ప్రారంభమై 2 నెలలు గడుస్తున్నా కూడా ఇంతవరకు అమ్మఒడి ఇవ్వలేదు. కొంతమంది విద్యార్థులకు పుస్తకాలు ఇచ్చేటువంటి ఒక పరిస్థితి కనపడలేదు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం బకాయిలు విడుదల చేయాలి. అదేవిధంగా కరువు ప్రాంతాల్లో కూడా ఉన్నటువంటి విద్యార్థులకి ఫీజులు రాయితీ చేయాలి. మొన్ననే వరదలు వచ్చి విజయవాడలో కానివ్వండి, విశాఖపట్నంలో అనకాపల్లి ప్రాంత విద్యార్థులకి వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి పుస్తకాలన్నీ కూడా వాళ్ళకున్నటువంటి మెటీరియల్ అంతా కూడా నాశనమైన తక్షణమే అటువంటి విద్యార్థులకి ఉచితంగా మరొకసారి పుస్తకాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఈ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ మైనారిటీ, ప్రభుత్వ BC, SC, ST, minority Kasturba గురుకుల హాస్టల్లో నెలకొన్న సమస్యల్ని తక్షణం పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ జిల్లా మహాసభ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఈ మహాసభలో చర్చించి కేజీ నుంచి పీజీ వరకు నెలకొన్నటువంటి సమస్యల మీద సమరశీల పోరాటాలకి సన్నద్ధం కావడానికి మహాసభలు వేదిక కానుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం.
జాన్సన్ బాబు, AISF రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు కళ్యాణదుర్గంలో మరి AISF జిల్లా మహాసభలు ఘనంగా నిర్వహించుకోబోతా ఉన్నా. అందులో భాగంగానే బహిరంగ సభ కూడా నిర్వహించుకోబోతా ఉన్నాం. ప్రధానంగా ఈ మహాసభల్లో రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలపైన సమూలంగా చర్చించడం జరుగుతుంది. అందులో ప్రధానంగా ఈ జిల్లాకు సంబంధించి పూర్తిగా చర్చించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి SC, ST, BC, minority సంక్షేమ హాస్టల్కి సంబంధించి సమస్యల పరిష్కారం, అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి సెంట్రల్ యూనివర్సిటీకి నిధులు, అదేవిధంగా ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయాలని, యూనివర్సిటీలకు సంబంధించి కూడా పీజీల్లో చేరే విద్యార్థులు కరువు అయిపోతూ ఉన్నారు. కాబట్టి పీజీల్లో చేరడానికి, యూనివర్సిటీలో చేరడానికి మరి అభివృద్ధికి నిధులు కేటాయించాలి. ఇంటర్మీడియట్ అదేవిధంగా డిగ్రీకి సంబంధించి కూడా ప్రణాళికలు పెంచాలి. మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా అమలు చేయాలి. అదేవిధంగా ప్రధానమైనటువంటి సమస్య కరువు. ఈ జిల్లాలో కరువు తాండవిస్తున్నటువంటి పరిస్థితి. అందుకనే ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులకు అన్ని రకాల ఫీజులను రద్దు చేయాలని చెప్పేసి చర్చించి పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము.
మరి కళ్యాణదుర్గం ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాల మధ్యాహ్న భోజన పథకం కొనసాగించాలి. అలాగే కళ్యాణదుర్గం సంబంధించి కుందిరిపండంలో గురుకుల పాఠశాల ఇప్పటికి కూడా ఏ సొంత భవనం ఏర్పాటు చేయకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. అలాగే ఈ కళ్యాణదుర్గం సంబంధించి గురుకుల సంబంధించి మన కళ్యాణదుర్గం సంబంధించి నూతుమడుగులో ఇప్పటికి కూడా ఒక వార్డెన్ కానీ ప్రిన్సిపాల్ కానీ అక్కడ ఉండి విద్యారంగ సమస్యలు పట్టించుకోలేదు. గురుకుల పాఠశాలలో మరుగుదొడ్లు, టాయిలెట్లు, బాత్రూమ్స్ ఏటి కూడా లేవు. దీనికి సంబంధించి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కళ్యాణదుర్గంలో ఉన్నాయో గురుకుల బీసీ ఎస్టీ హాస్టల్లో మౌలిక వసతులు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.